తామర లాంటిది, పద్మం లాంటిది అని చెబుతూ ఉంటారు. ఓకే, నేను దాన్ని ఓకే అంటాను. తామరలాగే ప్రేమ అంటే అందరికీ నచ్చుతుంది. కానీ ఆ తామర వేరు ఎక్కడుందో తెలుసా? బురదలో. మరి దాని అర్థమేమిటి? బురదలో నుండి వచ్చిన తామర మనకి ఆకర్షణీయంగా కనిపిస్తోంది, దర్శనం ఇస్తోంది. ఇక్కడ బురద అనేది మనసులో ఉండే స్వార్థం అని అర్థం, సెల్ఫిష్. మీకు ఒకరి మీద ప్రేమ కలిగిందంటే ఆ వ్యక్తి నుండి మీరు ఏదో ఆశిస్తున్నారని అర్థం. లేదంటే ప్రేమ వస్తుందా? లేదు. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని చూసి ప్రేమిస్తున్నానంటే ఆమె యొక్క అందాన్ని అతను ఆస్వాదించాలనుకుంటున్నాడు. లేదంటే ప్రేమ వస్తుందా? ఎవరు ఎవరినైతే ప్రేమిస్తారో దానికి అర్థం ఏమిటంటే వాళ్ళ నుండి ఏదో ఆశిస్తున్నారు. ఇంకో విషయం చూడండి, ఈ ప్రేమ యొక్క మరొక రూపం ద్వేషం. ఈ రోజు ఎవరినైతే కోర్టులో గొడవ, ఘర్షణ అని కొట్టుకుంటున్నారో వాళ్ళు ఒకప్పుడు ప్రేమతో ఉండేవాళ్లే. సందేహం ఉందా? వేలాది డివోర్స్ కేసులు చూడండి, లక్షల సంఖ్యలలో కోర్టులో ఉన్నాయి. వాళ్ళంతా ఒకప్పుడు ఒకే ఇంట్లో కౌగులించు